హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. ఈరోజు మన ఛానల్లో అయితే అసలు ఇది ఎంత హెల్దీ ఫుడ్ అంటే మీరు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఎంత ఈజీనా, ఎంత హెల్దీ ఫుడ్ అని అంటారండి. పక్కా చెప్తున్నాను, protein bowl అండి. అసలు ప్రోటీన్ అంటేనే మనం రోజు తినాల్సిన ఫుడ్ అండి. డైట్లో కూడా దీన్ని యాడ్ చేస్తారు. సో ప్రాసెస్లోకి అయితే ఫస్ట్ వెళ్దామండి. దీని యొక్క బెనిఫిట్స్, యూజెస్ అన్నీ తర్వాత చెప్తాను. ఇగోండి, ఈ ప్రాసెస్ కోసం నేను కావలసిన ఐటమ్స్ అన్నీ ఇలా ఒక దగ్గర పెట్టుకున్నాను. ఒక్కసారి ఇలా కావలసినవన్నీ కొని తెచ్చి పెట్టుకుంటే నెల రోజుల పాటు వస్తాయండి. ఇది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, ఇంకా ఇంట్లో రైస్ టిఫిన్స్ తినేవాళ్ళు వారంలో ఒక్కసారైనా ఇది తింటే చాలా మంచిదండి హెల్తీకి. దీనికోసం ఇగో చూడండి, పెసలు తీసుకున్నానండి. నేను ఒక కప్పు చూపిస్తున్నాను కదా, అందులో హాఫ్ కప్ తీసుకుంటున్నానండి. ఇది నేనైతే ఒక ఫోర్ మెంబర్స్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇగో చూడండి, ఇప్పుడు నేను ఇందులో ఇగోండి తెల్ల శనగలు అంటారు కదండి, అవి వేసుకుంటున్నానండి. సేమ్ అన్నీ హాఫ్ బౌలే వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఏ కప్ అయితే మెజర్ చూస్తున్నానో ఆ కప్పుకి అన్నీ హాఫ్ హాఫ్ వేస్తున్నానండి. వీటిని కాబోలి చెన్న అంటారు కదండి, అవి చిన్నవి తీసుకున్నానండి, పెద్దవి కాదు. ఇవి వేసుకున్నానండి. ఇప్పుడు నేను రాజ్మా వేసుకుంటున్నానండి. తెల్ల బొబ్బర్లు ఉంటే తెల్ల బొబ్బర్లు కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో నా దగ్గర లేవు, స్కిప్ చేశాను. ఇది ఒక్క చిన్న బౌల్ తినేసి రాగి మట్టి తాగేసి దీంతో పాటు ఆఫీస్కి వెళ్ళామంటే ఎనర్జీకి ఎనర్జీ ఉంటుంది, డైట్కి డైట్ ఉంటుంది, కొలెస్ట్రాల్ కూడా ఫామ్ అవ్వదండి. పిల్లలకు కూడా చాలా హెల్దీ ఫుడ్ అని చెప్పొచ్చు. ఇగోండి కొమ్ము చెన్న వేసానండి, కొమ్ము శనగలు హాఫ్ వేసానండి, హాఫ్ కప్. అన్నీ సేమ్ మెజర్మెంట్స్తో తీసుకున్నాను నేను. ఇంకా పీనట్స్ అండి, పీనట్స్ అయితే ఫుల్ కప్ వేసుకోవాలండి. ఇవన్నీ హాఫ్ హాఫ్ వేసుకున్నా. ఇగోండి పీనట్స్ అయితే ఫుల్ బౌల్ కప్తో వేసుకుంటున్నాను. ఇందులో అయితే ఒక పదహారు పదిహేను రకాల పప్పు దినుసులు అయితే యాడ్ చేస్తారండి. జస్ట్ ఇవి నానబెట్టుకోవడం వరకే మనకి కష్టం అండి. ఇందులో నేను బఠానీ వేసానండి, వైట్ బఠానీ. గ్రీన్ పీసెస్ ఉన్నా సరే వేసుకోవచ్చండి. ఇగోండి ఇప్పుడు ఇవన్నింటినీ బాగా మిక్స్ చేసుకొని బాగా నీట్గా వాష్ చేసుకోవాలండి. చిన్న చిన్న మట్టి ఏమైనా ఉంటే కనుక వాటర్లో కరిగిపోతుంది. నీట్గా వాష్ చేసుకొని బౌల్ నిండుగా వాటర్ వేసుకోవాలండి. ఇగోండి చూపిస్తున్నాను కదా, ఇట్లా బాగా ఇప్పుడు ఇవి నీట్గా వాష్ చేసుకుంటున్నానండి. ఇది ఓవర్ నైట్ నానబెట్టుకుంటే చాలా మంచిదండి. నైట్ ఒక ఎయిట్ థర్టీ నైన్ ఓ క్లాక్కి కనుక నానబెడితే మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంలో ఇంకా రిమూవ్ చేసి వచ్చండి వాటర్ని. అంత టైం నానబెట్టుకోవాలి. ఎంత నానితే ఇవి అంత మంచిదండి, డైజెషన్ ప్రాబ్లం ఉండదు. ఇంకా నేను పిల్లలకి, చిన్నపిల్లలకు కూడా ఇస్తున్నాను కాబట్టి ఇది ఎక్కువ టైమే నానబెట్టుకున్నానండి. చూడండి ఇట్లా నానుతాయండి. ఇంకా వీటన్నిటిని నీట్గా వాష్ చేసుకోవాలండి. నానబెట్టుకున్న వాటర్ అంతా బయట పారపోసేసేయాలి.
ఇదైతే మనం ఈవినింగ్ స్నాక్ ఐటెంగా తినొచ్చు, లేదు అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి దీన్ని తినొచ్చండి. చాలా హెల్దీ. అసలు ఇది తింటుంటే భలే అనిపిస్తుందండి. రోజు ఇదే కావాలి బ్రేక్ఫాస్ట్కి అని అడుగుతారండి. అండ్ ఇంట్లో ఉంటారు కదండి వాళ్ళు, అట్లీస్ట్ వారానికి ఒక్కసారైనా ఇది ప్రిపేర్ చేసుకోండి. ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు, బ్యాచిలర్స్ వీళ్ళైతే రోజు ప్రిపేర్ చేసుకున్న ప్రాబ్లం లేదండి. ఇగోండి వీటిని ఇలా ఒక స్ట్రైనర్లో వేసేసానండి. లేదు మన ఇంట్లో మనం రైస్ వార్చుకునే ఉంటుంది కదండి, దాంట్లో అయినా సరే వేసుకోవచ్చు. పైన సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసిన తర్వాత వాటర్ని చిలకరించుకోవాలండి పైన. ఇగోండి ఇలా సాల్ట్ మొత్తం మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని డైరెక్ట్గా ఉడికించటం లేదండి, హాఫ్ బాయిల్ డబుల్ బాయిల్ మెథడ్లో ఉడికిస్తున్నానండి. డైరెక్ట్గా ఉడికిస్తే మనం ఈ ఉడికిపోయిన తర్వాత వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ పడేస్తాము. సో చాలా వరకు ప్రోటీన్ అంతా అందులో పోతుందండి. సో అలా కాకుండా ఇలా ఇడ్లీ పాత్రలో నేను డబుల్ బాయిలింగ్ మెథడ్లో దీన్ని ఉడికిస్తున్నానండి. లేదు టైం లేదు, చాలా త్వరగా అయిపోవాలి అనుకునే వాళ్ళు కుక్కర్లో ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. వాటర్ కూడా ఎక్కువ వేయొద్దు. ఇప్పుడు వీటన్ని ములిగేంత వరకు వాటర్ వేస్తే సరిపోతుందండి. బట్ ఇలా అయితే చాలా ఈజీగా త్వరగానే అయిపోతుందండి. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇగోండి ఇప్పుడు దీనిపైన మరలా వాటర్ చిలకరించుకోవాలండి. చిలకరించి మనం ఆవిరి పోకుండా మూత అయితే దీనిపైన పెట్టుకోవాలి. ఈ టైంలో ఇంకా సాల్ట్ కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదా నెక్స్ట్ మనం మరలా చూసుకొని యాడ్ చేసుకోవచ్చండి. ఇగోండి ఇలా మూత పెట్టుకున్నాను కదా, ఒక టెన్ మినిట్స్కి టూ టైమ్స్ ఇలా మధ్య మధ్యలో ఓపెన్ చేసి వాటర్ పైన చిలకరించుకోవాలండి. పిల్లలకు కాబట్టి కొంచెం మెత్తగా అవ్వాలండి. లేదు మనకి అంటే వన్ టైం వాటర్ చిలకరించుకొని మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల తర్వాత ఇది చూడాలండి. ఇగోండి ఇరవై నిమిషాల తర్వాత మనకి ఇవి ఎలా ప్రిపేర్ అయ్యాయంటే ఎంత మెత్తగా ఉడికిపోతాయి అంటే అసలు చాలా మెత్తగా. ఇగో చూడండి స్మెల్ కూడా చాలా బాగుందండి. ఇవన్నీ ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇగోండి రాజ్మా ఉడికింది అంటే అన్నీ ఉడికిపోయినట్లేనండి. కాబూలీ చనా రాజ్మా ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది, ఒక్కటి చెక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇగోండి కొంచెం గట్టిగా ఉందని చెప్పి ఇంకొక టూ మినిట్స్ ఉడికిచ్చానండి. తర్వాత ఇంకా వీటిని సపరేట్ చేసేసానండి, బౌల్లో నుంచి సపరేట్గా పెట్టుకొని. ఇప్పుడు ఇందులోకి మనం కొన్ని ఐటమ్స్ యాడ్ చేసుకోవాలండి. ఇది మనం టూ డేస్ వరకు ఉంచుకోవచ్చండి ఫుడ్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టి. బయట అయితే ఇలా పెట్టుకుంటే ఉంటుందండి. ఇంకా మనం చాలా ఇంగ్రీడియంట్స్ ఇందులో యాడ్ చేస్తాం కదండి, అవి అయితే సాయంత్రం వరకు వండు ఉంటుంది, లేదంటే పాడైపోతుంది. ఇప్పుడు మరలా ఇవి ప్రక్కన పెట్టుకున్న తర్వాత క్యారెట్, క్యాప్సికమ్ అండి. యాక్చువల్గా నాకు పప్పులన్నీ ఉడికించేటప్పుడు ఇవి లేవండి, సో నేను వేయలేదు. ఇలా సపరేట్గా కాకుండా మనం పప్పులన్నీ ఉడికిస్తున్నాం కదండి, అప్పుడు అందులోనే ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. బట్ నేనైతే ఇలా వాటర్లో సపరేట్గా ఉడికిస్తున్నాను. ఇవి జస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. ఇందులో కూడా కాస్త సాల్ట్ యాడ్ చేసుకోవాలండి టేస్ట్కి తగ్గట్టుగా.
ఇగోండి, ఇప్పుడు వీటిని ఒక సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిస్తే సరిపోతుంది. చూడండి, మనం ఇలా విరిస్తే విరిగిపోవాలండి పీసు, మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. ఇగోండి, ఇట్లా కుచ్చితే కుచ్చుకుపోవాలండి అంతే. స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా స్ట్రెయిన్ చేసేసేయాలండి. ఇప్పుడు మనం ఈ ప్రోటీన్ బౌల్ ప్రిపేర్ చేసుకోవటానికి ఎలా ప్రిపేర్ చేయాలి, ఉడికించినవన్నీ ఏం చేయాలి, ఎలా అనేది చూపిస్తాను చూడండి. నేనైతే ఇది ఒక ఫోర్ మెంబర్స్కి ప్రిపేర్ చేస్తున్నానండి. వాటి కోసం నేను ఫోర్ స్పూన్స్ వేసుకుంటున్నానండి మనం ఉడికించుకున్న పప్పు దినుసులన్నీని. ఇగోండి, ఇప్పుడు మళ్ళీ ఉడికించి పెట్టుకున్న క్యాప్సికమ్ క్యారెట్స్ అండి పైన వేస్తున్నాను. ఇదైతే చాలా హెల్దీ అండి, డైట్లో కూడా దీన్ని ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు ఇగో చూడండి, స్వీట్ కార్న్ ఉంటుంది కదండి, నాకు ఆల్రెడీ బాయిల్ చేసి ఉన్నాయి కాబట్టి మీకు నేను చూపించలేదండి. స్వీట్ కార్న్ వేసుకుంటున్నాను. తర్వాత చిన్నగా తరుముకున్న ఆనియన్ అండి, two medium size onions cut చేసుకున్నాను. నెక్స్ట్ టూ మీడియం సైజ్ టమాటాలు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని నేను ఇప్పుడు ఉడికించినవన్నీ మిక్స్ చేయటం లేదండి, నేను ఇవి టూ డేస్ కోసం ప్రిపేర్ చేసుకున్నాను. ఒక్క రోజుకి ఈ బౌల్డ్ అయితే సరిపోతుందండి ఫోర్ మెంబర్స్కి, మిగతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మళ్ళీ మనం కొబ్బరి పొడి వేసుకోవాలండి. ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుందండి. ఫోర్ మెంబర్స్కి అయితే ఫోర్ టేబుల్ స్పూన్. నెక్స్ట్ నువ్వులండి, నువ్వులు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. ఫోర్ మెంబర్స్కి అయితే ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఎంతమందికి ప్రిపేర్ చేసుకుంటే అన్ని టేబుల్ స్పూన్స్ నువ్వులు యాడ్ చేసుకోవాలండి ఇందులో. నెక్స్ట్ పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. మీ యొక్క ఘాటును బట్టి పెప్పర్ యాడ్ చేసుకోండి. నేనైతే లైట్గానే యాడ్ చేశానండి. ఈ టైంలో సాల్ట్ కూడా సరిపోకపోతే మనం ఉడికించేటప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అండ్ పైన ఇంకొక టూ స్పూన్స్ వేస్తున్నానండి మనం ఉడికించుకున్న పప్పులన్నీ. ఇగోండి, వీటిని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే వేసిన సాల్ట్, పెప్పరు, నువ్వులు, కొబ్బరి పొడి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యి మొత్తం అన్నీ కలుస్తాయండి. ఇట్లా చేయటం వలన ఇందులో మనం పొమగ్రనేట్ యాడ్ చేసుకోవచ్చు, యాపిల్ పీసెస్ యాడ్ చేసుకోవచ్చు, ఫ్రూట్ పర్పస్లో అవి యాడ్ చేసుకోవచ్చు అండి. లేదు అంటే ఇలానే కూడా సర్వ్ చేసుకోవచ్చు, మీ ఇష్టమే. ఇంకా ఆఫీస్కి లెవెను ఆ టైం అప్పుడు బ్రేక్ ఉంటుంది కదండి, బ్రేక్ టైంలో కూడా వీటిని తినొచ్చండి. అంత హెల్దీ. జంక్ ఫుడ్లో ఏదైనా హెల్దీ ఫుడ్ బయట దొరుకుతుంది అంటే ఒక్క ఈ ప్రోటీన్ బౌలేనండి. మిగతా అన్నీ జంక్ ఫుడ్ అంతా అన్హెల్దీనండి.
నేను కూడా ఇది ఒక ఊరు వెళ్ళానండి. అక్కడ ఆ స్ట్రీట్ ఫుడ్లో ఈ protein bowl అని చెప్పి ఇచ్చారండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు జంక్స్ ఫుడ్లో కూడా హెల్దీ ఫుడ్స్ ఇస్తున్నారా అని చెప్పి. ఇంకా నేను అక్కడ ప్రాసెస్ అంతా కనుక్కొని ఇంట్లో చేశానండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంట్లో వాళ్ళంతా చాలా ఇష్టంగా తిన్నారు. బట్ ఇదైతే నేను వీక్లీ వన్ టైం మాత్రమే చేస్తున్నానండి. ఇది రోజు చేసుకుని తినొచ్చంట, ఈవినింగ్ స్నాక్ తినొచ్చంట, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినొచ్చంటండి. మీరు ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. అండ్ పైన ఒక నిమ్మకాయనైతే పిండుకోవాలండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టపడతారు. మెయిన్ పిల్లలకి ఇచ్చేటప్పుడు దీనిపైన పొమగ్రనేట్ సీడ్స్ యాడ్ యాడ్ చేసుకోండి, లేదా మీ దగ్గర ఏదైతే ఫ్రూట్ ఉంటుందో ఆ ఫ్రూట్ అండి, అవైలబుల్ ఉండే ఫ్రూట్ కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా వేసుకోవచ్చండి. ఇంకా ఫ్రూట్స్ లేవు అనేవాళ్ళు స్కిప్ చేయొచ్చండి. వీటిలో ఇంకా క్యాజు వేసుకోవచ్చండి, బాదం నానబెట్టినవి కూడా వేసుకోవచ్చు. కానీ అవి ఎక్కువ వేయొద్దండి. క్యాజు ఒక ఫోర్ ఫైవ్ వేసుకుంటే సరిపోతుంది, బాదం ఒక త్రీ ఫోర్ అంతే అండి, ఎక్కువ యాడ్ చేయవసరం లేదు. ఎందుకంటే హై ప్రోటీన్ అండి ఇది. ప్రోటీన్ ఎక్కువ కూడా తీసుకోకూడదు కదండి బాడీకి, కొంత మొత్తంలో మాత్రమే తీసుకోవాలి కాబట్టి. ఇగోండి ఇలా protein bowl ప్రిపేర్ చేసుకొని ఇంట్లో వాళ్ళకి పెట్టారు అంటే అసలు వాళ్ళు ఒక్క గింజ కూడా ఉంచరండి ప్లేట్లో. చాలా బాగుంది టేస్ట్ అయితే. నేను అనుకున్నాను, బట్ నేను చేసేటప్పుడు ఇది ఎంత టేస్ట్ ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదండి. నేను కూడా అసలు తిననేమో అనుకున్నాను, బట్ మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారండి. సో మీరు కూడా ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవన్నింటికి ఒక్క టైం కొనుక్కుంటే సరిపోతుందండి. తర్వాత అంతా ఒక నెల రోజుల వరకు వస్తాయి ఇవి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
వీడియోలో ఇన్ఫర్మేషన్ యూజ్ అనిపిస్తే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక స్పెషల్ డిష్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Thank you.